సార్ బొప్పాయిలు బాగున్నాయి సార్. బొప్పాయిలు మీరే పండించారా?
మేమే పండించడం అంటే దీనికి పండించడం ఇదేదో ప్రత్యేకంగా కృషి చేయాల్సిన పనిలే, వ్యవసాయం చేయాల్సిన పనిలే. మనం ఒక కాయ కోసుకొని తిన్నప్పుడు ఆ గింజలు తెచ్చి అటు చల్లితే ఒక వంద గింజలు చల్లితే రెండు గింజలు మొలుస్తాయి తప్పకుండా. ఇక మేము ఇప్పుడు ఇప్పుడు ఒక ఇరవై ఏళ్ళ నుంచి కూడా మేము బొప్పాసికాయలు మా దొడ్లో ఎప్పుడూ ఉంటాయి, ఎప్పుడు తింటానే ఉంటాం, చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తూనే ఉంటాం. ఇక బొప్పాసికాయలకి ప్రత్యేకంగా వ్యవసాయం తోటలు వేస్తున్నారు, మార్కెటింగ్ అది అది వ్యవసాయం డబ్బుల కోసం మార్కెటింగ్ చేయడం ఆ వ్యవసాయం వేరు. ఇది మనకు తినడానికి పెరటి చెట్టులాగా ఇది నాటు, దీన్ని పప్పాయి అంటారు కొన్ని ప్రాంతాల్లో, బొబ్బాసికాయ అంటారు కొన్ని ప్రాంతాల్లో, చిత్తూరు జిల్లాలో అయితే దీన్ని పరిందికాయ అంటారు.
నాటుది. పడింది.
పరిందికాయ రాయలసీమలో ఎక్కువ అట్లా అంటారు. ఇది చాలా ఆరోగ్యానికి మంచిదని డాక్టర్లు అంటుంటారు. అనేక రకాల విటమిన్లు ఉంటాయి దీనికి.
అది
దీంట్లో మాత్రం గ్యాస్ ట్రబుల్ బాగా తగ్గుద్ది. ఈ జ్యూస్ చేసి తాగినా, ఈ కాయలు తిన్నా మేము మాకు సంవత్సరం కాస్తూనే ఉంటాయి, గింజలు చల్లేస్తాం. ఇప్పుడు ఇది ఇది ఈడ చెట్టు ఉంటే ఇంకో చెట్టు ఇప్పుడు మొలిసి ఇంత ఎత్తు ఉన్నాయి.
అది మూడు చెట్లు ఉన్నాయి
మా దొడ్లో ఇంత ఎత్తు చెట్లు ఉంటాయి, ఇంత ఎత్తు చెట్లు ఉంటాయి.
అన్నీ
ఇప్పుడు పూత పిందుకొచ్చేటివి ఉంటాయి, ఇది అయిపోవచ్చినవి ఉంటాయి. కాబట్టి మేము తింటాం, మేము తినే కన్నా ఎక్కువ వాళ్ళకు కూడా వీళ్ళకు ఇస్తూనే ఉంటాం.
అంత.
మా ఇంట్లో మేమిద్దరు, మా వాళ్ళు నేను ముసలోళ్ళు ఇద్దరు తినటమే, కుర్రోళ్ళు
మరి మీరు ప్లేస్ లేని వాళ్ళకి మరి పంపిస్తుంటారా?
పంపిస్తూనే ఉంటాం. చుట్టుపక్కల వాళ్ళని అడగండి ఎంతమందికి ఇచ్చినాము, పంపిస్తూనే ఉంటాం. మేము అన్నీ తినలేంగా, మేము తినేది టెన్ పర్సెంటే, నైంటీ పర్సెంట్ దానం ధర్మం చేస్తాం. మాకు టెన్ పర్సెంటే సరిపోతాయి.
మరి ప్లేస్ లేని వాళ్ళు ఎలా పెంచుకోవాలంటారు?
ప్లేస్ లేని వాళ్ళకి నేను ఏం చెప్పాను, కాస్త కూస్తో ఉన్నోళ్ళు నాలుగు కాయ తిన్నప్పుడు ఆ గింజలు అటు చల్లితే ఏడవ చోట ఎదుగుతాయి అవి. దీనికి ఎంత చోటు పని లేదు, మనిషి నిలబడే అంత చోటు ఉంటే చాలు. అంత చోటులోనే ఇది ఎదుగుద్ది, కాయలు కాసుద్ది. దీని ఆయుష్ ఎంత అనుకున్న సంవత్సరంలోనే దీని అంతా అయిపోయింది. ఇది పెరగడం, కాయలు కాయడం, మళ్ళీ ఈటు పోవడం అంతా అయిపోయింది సంవత్సరంలోనే. కాబట్టి ఎప్పుడు ఇది ఇది కాస్తంటే ఇంకో చెట్టు పూతకొచ్చి ఉండాలి, ఇంకో చెట్టు మొలిసి ఉండాలి, ఆ విధంగా ఉండాలి. మరి మా దొడ్లో ఎప్పుడూ ఉంటాయి బొప్పాసికాయలు, చాలా మంచిదని డాక్టర్లు చెప్తుంటారు.
చాలా మంచిది. ఆకులు కూడా రసం తీసి తాగుతున్నారండి.
ఇప్పుడు ప్లేట్లెట్స్ పడిపోయినాయంటే ఊళ్ళో ఎవడికి జ్వరం వచ్చినా నా దగ్గరికి ఉరికొస్తారు, రెండు బొప్పాసికాయలు ఉంటాయి ఏంటి సార్ అని. మరి ఇస్తూనే ఉంటాను నేను ఉట్టిగానే, డబ్బులు ఇవ్వబోతే కూడా వద్దనే అంట. మరి ఆ విధంగా పండించుకోవాలి, ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలి. ఎవరికీ ఆ యావ లేదు. పూర్వం రోజుల్లో ఆ వేరే పండ్లు కొని తినే అవకాశం లేదు కాబట్టి మన దొడ్లో ఏది ఉంటే అదే పచ్చికాయలే తినేసేవాళ్ళు, ఒక మాదిరి రంగు వస్తే. ఇవాళ
ఆ రోజుల్లో అంటే ఏమి దొరికే కాదు కాబట్టి తినేరు.
దొరికేది కావు కాబట్టి తినేసేవాళ్ళు.
ఇప్పుడు అన్నీ మార్కెట్లోకి వస్తున్నాయి సార్.
ఇవాళ ఇవాళ అన్నీ దొరికిన మార్కెట్లో దొరికే కాయలు ఎందుకు? బొప్పాసికాయలు తోట వేస్తారు, పది ఎకరాలు తోట వేస్తాడు వాడు. పూత నిలిగేదానికి మందు, పిందె నిలబడేదానికి మందు, మరి పురుగు ముట్టకుండా మందులు, అన్ని మందులు కొట్టి సోగ్గా తెచ్చి కార్బెట్ వేసి పండించి రంగు వచ్చి ఆడ పెడతాడు మార్కెట్లో. ఆ కాయ కోసి తిను, మా ఈ కాయ కోసి తిను, ఆపిల్ కాయ కూడా తినబుద్ధి కాదు ఈ ఈ బొప్పాసికాయ తింటే, ఏమో టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ టేస్ట్ ఉంటుంది సార్. మరి ఇది మన నాటుది, మందులేనిది కదా, ఆర్గానిక్.
ఓకే, అటు బాండి చూద్దాం. ఆడ ఇంకో చెట్టు కాసింది, ఎన్ని చెట్లు.
ఆ, ఈ చెట్టు ఇది హైబ్రిడ్ లాగా ఉంది కదా సార్ ఇది మరి?
హైబ్రిడ్ కాదు ఇది, హైబ్రిడ్ అయినా కానీ మనం మన నాటు చెట్టే ఇది.
అదే నాటు చెట్టులాగా ఉంది. ఆ.
మనం ఈ ప్రత్యేకత ఏంటంటే ఈ పళ్ళ చెట్లు, కూరగాయల చెట్లు మనం నాటినవి మనం కని పెంచిన పిల్లలు ఆడుకో వెళ్ళిపోతారు, వాళ్ళు సంపాదించే రూపాయి మనం తినలేము.
ఉమ్.
వీటిని పెంచితే నన్ను నాటినావు, నీళ్లు పోసినావు, పెంచినావు, దిగ కాయలు నువ్వు తినని అట్టే అవి తినవు, మనకే మన కోసం ఉంచినాయా అన్నట్టుగా ఇస్తారు.
ఉమ్. హైబ్రిడ్ కాయలైనా మందులేని అది
మందులేని తీయగుంటాయి. ఇవి హైబ్రిడ్ కాదు, నాటే.
నాటేనంటారా? ఆ కా చెట్టు అయితే బాగుంది. అయి
ఏడొక చెట్టు ఉంది, మళ్ళీ అక్కడ ఒక చెట్టు కాసింది చూడు, ఆ చెట్టు కూడా ఈ మూడు చెట్లు కాస్తాయి.
ఉమ్. అది
అక్కడ ఇంటి చుట్టూ రెండు మూడు చెట్లు కాసి అయిపోయినాయి అవి.
ఆ.
ఇవి బాగా అయిపోయాక చివరికి వెళ్ళిపోతాయి, చివరిలో చిన్న చిన్న కాయలు కాస్తాయి.
ఉమ్.
అవి తినడానికే అంత బాగోవు. ఎప్పుడు ఇంకోటి మనిషి ఎత్తు ఉండే చెట్లు ఉన్నాయి, పూత వచ్చిన చెట్లు ఉన్నాయి.
ఇదిగోండి ఈడ చిన్న చెట్టు ఒకటి వేశారు, ఇది ఈడ ఉంది చిన్నది, ఈడ చిన్నది
అట్లా పడతాం, వేసేదేం లేదు, గింజలు చల్లితే అవే మొలుస్తుంటాయి.
అది. మరి మీకున్నంత ఓపిక ఎవరికి ఉంటుంది సార్? ఇప్పుడు వచ్చే యూత్కి లేదు కదా సార్.
ఓపిక ఉండాలంటే ఉండాలబ్బాయి, ఓపిక లేకుండా గుమ్ములో ఒడ్లు గుమ్ములోనే ఉండాలి. మనిషి గుమ్మడికాయలాగా ఉండాలంటే ఎట్టుంటారు? గుమ్ములో ఒడ్లు తీసి దంచి తింటే గుమ్మడికాయలాగా ఉంటారు.
ఉమ్.
అలాగే మనం పని చేసుకోవాలి, పండించుకోవాలి, తినాలి. ఏమి చేయకుండా తినంటే ఉండమంటే ఎట్టుంటారు?
మీరు చెప్పేది బాగానే చెప్తున్నారు కానీ మరి అందరూ పెంచాలంటే
ఇక మా దొడ్లో పండే చెట్లన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి.
ఆ.
ఇవాళ పప్పాసకాయల గురించి చెప్పిన, రేపు అరటికాయ గురించి చెప్దాం, ఇంకో రోజు మునక్కాయ గురించి చెప్దాం, ఇంకో రోజు సపోర్ట్ చెట్టు కాడ సపోర్ట్ చెట్టు గురించి చెప్తాం, మామిడి చెట్టు గురించి చెప్దాం.
ఆ. ఆ. ఈ మీ- చెప్పండి మరి దీని మీద నెంబర్ వేస్తున్నాం మనం, మరి ఫోన్ చేసి తెమ్- పంపించమంటే.
పంపించమంటే మనకు అందుబాటులో ఉండే వాళ్ళకైతే ఇస్తాం, ఏమన్నా కాశీకి రమ్మంటే అడపోయి ఇస్తాం, ఎవరు అడగరు.
ఆ. ఆ. అదేలేండి. మీ స్టూడెంట్స్ చాలామంది ఉంటారు సార్. ఆ.
మా స్టూడెంట్లకైనా నేను కష్టపడి పని చేయమనే చెప్పిన ఎప్పుడు ఎప్పుడు.
అది.